నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మే మాసంలో పదవ తేదీ అనగా శనివారం తిథి అండి. ఈ రోజున మేషరాశి వారి జాతకులు మీకు ఒక వార్త దాగి ఉంది. రాత్రి తొమ్మిది ఇరవై ఐదు నిమిషాల్లోపు అది విని మీ గుండె బద్దలవుతుంది ఖాయం. ఏం జరగబోతుందో తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఆదాయానికి తగ్గట్లుగా ఖర్చులు ఉంటాయి. పెట్టుబడులకు మంచి తరుణం కాదు. ఆత్మీయుల వ్యాఖ్యలు ఆలోచింపచేస్తాయి. చాకచక్యంగా వ్యవహరిస్తారు. శుభ కార్యక్రమానికి ప్రయత్నాలు సాగిస్తారు. కొత్త వ్యక్తులతో జాగ్రత్త. ఈ రోజు అదృష్టం కంటే మీ పనులపై ఎక్కువ నమ్మకం ఉంచండి. జీవితానికి సంబంధించి కొత్త ప్రారంభం గురించి ఒక ఆలోచన వస్తుంది. చాలా భావోద్వేగానికి గురై ఏ పెద్ద నిర్ణయం తీసుకోవద్దు. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. ప్రేమ విషయాల్లో ఇతరులను నమ్మడం మానుకోండి. ఈ రోజు డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలొస్తాయి. ఆస్తి విషయంలో కూడా ఏదైనా వివాదం ఉంటే అది కూడా పరిష్కరించబడుతుంది. విద్యార్థులు చదువులో అలసత్వం వహించకుండా ఉండండి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీ తల్లిగారి వైపు ఉన్న బంధువులను కలవడానికి వెళ్తారు. మీ కోరికలు ఏమైనా నెరవేరడం వల్ల కుటుంబంలో మతపరమైన వేడుక జరగవచ్చు. రక్త సంబంధాలు బలపడతాయి. ఆర్థిక విషయాలకు సంబంధించి సమస్యలు పరిష్కారమవుతాయి. కుటుంబ ఆనందాన్ని పూర్తిగా అనుభవిస్తారు. విద్యార్థులు చదువులో అయితే మంచి ఫలితం పొందుకుంటారు. జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రకు వెళ్లొచ్చు. అదృష్టం అనుకూలంగా ఉంటుంది. సాయంత్రం పనిలో కొంత భాగం నిలిచిపోవచ్చు. క్లిష్ట పరిస్థితి ఒత్తిడికి కారణం కావచ్చు. మనోధైర్యాన్ని, విశ్వాసాన్ని పెంచుతుంది ఇది. ఇంటి పెద్దల ఆశీర్వాదం, ప్రేమ ఉంటుంది. ఎక్కడో అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి పొందడం వల్ల ఆర్థిక చింతలు పోతాయి. తెలియని అపరిచిత వ్యక్తులతో లావాదేవీల విషయంలో జాగ్రత్త. కొంత కుట్రకు బాధ్యతలు కావచ్చు. కాబట్టి చెడ్డవారి సహవాసానికి దూరం దూరం. వృద్ధుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి.
సీనియర్ అధికారిని లేదా రాజకీయ వ్యక్తిని కలవడం వల్ల పని సులభతరమవుతుంది. చాలా సందర్భాల్లో మీ గర్వం మీ పురోగతికి అడ్డంకిగా మారుతుంది. కాబట్టి మీ ప్రవర్తన కొంచెం సరళంగా ఉంచుకోండి. భార్యాభర్తలు పరస్పర అంగీకారంతో మంచి నిర్ణయం తీసుకుంటారు. ప్రేమ భాగస్వామితో లాంగ్ డ్రైవ్ కి వెళ్లే అవకాశం ఉంది. మధుమేహం, రక్తపోటుతో బాధపడేవారు జాగ్రత్త. కుటుంబ పెద్దల ఆరోగ్యం గురించి జాగ్రత్త. ఈ రోజు సామాన్యంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి పరంగా చూస్తే చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఇంట బయట వివాదాలకు, ఘర్షణలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన పనులు, ప్రయాణాలు వాయిదా వేస్తే మంచిది. ఒక వ్యవహారంలో ఈ రోజున రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల్లోపు ఒక వ్యవహారంలో కీలకమైన నష్టం మీకు సంభవించిన వార్త వింటారు. డబ్బు నష్టపోయే సూచన కావచ్చు. ఆచితూచి కీలక వ్యవహారాల్లో నడుచుకోండి. అనారోగ్య సమస్యలు కూడా కాస్తంత ఇబ్బంది పెడతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.